మిత్రులందరికీ నమస్కారం. State government pensioners association AP, doctor BR Ambedkar Konaseema జిల్లా బ్రాంచ్ అమలాపురం మంత్లీ సమావేశం 10-4-2025 సాయంత్రం 3 గంటల నుంచి 6:30 గంటల వరకు కొనసాగింది. ఈ సమావేశం అనేక అంశాల మీద పెన్షనర్స్కి సంబంధించిన పలు సమస్యలపైన చర్చించడం జరిగింది. సమావేశానికి జిల్లా అసోసియేట్ అధ్యక్షులు శ్రీ సాయి వరప్రసాద్ గారు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా ఎస్టియు జిల్లా అధ్యక్షులు శ్రీ పివిఎస్ రామారావు (దొరబాబు), ప్రధాన కార్యదర్శి శ్రీ ఎస్ఎస్ పల్లంరాజు, ఆర్థిక కార్యదర్శి ఎన్ సత్యనారాయణ గారు విచ్చేయడం జరిగింది. పలు అంశాలపైన వారు పెన్షనర్స్కు మద్దతును ప్రకటిస్తూ, ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యలకు ఎస్టీయు పక్షాన, ఫ్యాప్టో పక్షాన, జేఏసీ పక్షాన మరి స్పందించి ముందుకు వస్తామని చెప్పి ఈ సమావేశంలో వారు మాట్లాడటం జరిగింది. అలాగే ఈ సమావేశం ప్రారంభంలో ముందుగా ఏప్రిల్ 8వ తేదీ స్వర్గీయ నకారా గారి జయంతి పురస్కరించుకొని శ్రీ నకారా గారి చిత్రపటానికి పుష్పమాల అలంకరించి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. 1982లో వారు సాధించి పెట్టినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ద్వారా సాధించి పెట్టినటువంటి పలు అంశాలను గురించి వక్తలంతా మరి గుర్తు చేసుకు నకారా గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ పివిఎస్ రామారావు, ఫ్యాప్టో సెక్రటరీ జనరల్, ఎస్టియు జిల్లా అధ్యక్షులు, సమిష్టి ప్రయోజనాల సాధన కోసం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐక్యత అత్యంత అవసరం అని పునరుద్ఘాటించారు. పెన్షనర్స్కు తమ పూర్తి మద్దతును ప్రకటిస్తూ ఎస్టీయు, ఫ్యాప్టో, జేఏసీ సంఘాలలో పెన్షనర్స్ సమస్యల పట్ల తన గళం వినిపిస్తానని, వాటి సాధనకు కృషి చేస్తానని తెలియజేశారు. సిసిఎస్ పెన్షన్ సవరణ రూల్స్ అత్యంత దుర్మార్గమైనవని, వాటిని వెంటనే రద్దు చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ ఎస్ఎస్ పల్లంరాజు గారు మాట్లాడుతూ, గత ప్రభుత్వం పెన్షనర్స్కు చేసిన అన్యాయాలను, పిఆర్సీ, రివర్స్ పిఆర్సీ గురించి వివరిస్తూ భవిష్యత్తులో చేయబోయే ఉద్యమాలలో పెన్షనర్స్ యొక్క పాత్రను గురించి ఆయన తెలియజేయడం జరిగింది. అధ్యక్షులు శ్రీ సాయివరప్రసాద్ మాట్లాడుతూ బడ్జెట్లో సిసిఎస్ రూల్స్పై సవరణను మరి చట్టబద్ధం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని, ఇది పెన్షనర్స్ మెడపై కత్తి లాంటిదని, దీనిని వెంటనే ఉపసంహరించాలని, రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్స్ పట్ల చిన్న చూపు చూడడం తగదని, వారికి ఇవ్వవలసినటువంటి అరియర్స్, అలాగే 10వ పిఆర్సీలో రావాల్సిన అరియర్స్, ఎనామలీస్ పైన వివరించడం జరిగింది. జిల్లా ప్రధాన కార్యదర్శి KKV Naidu కార్యదర్శి నివేదికను ప్రవేశపెడుతూ ముందుగా ఇటీవల మన నుంచి భౌతికంగా దూరమైనటువంటి ముఖ్యంగా founder state government pensioners association ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఫౌండర్ మరియు చాలా కాలం అధ్యక్షులుగా పనిచేసి ఉన్నటువంటి శ్రీ తిరుమల శెట్టి గోపాలకృష్ణ గారి ఆకస్మిక మృతికి మరి సంతాపం ప్రకటించి సమావేశం 2 నిమిషాలు మౌనం ప్రార్థన చేసి వారి కుటుంబ సభ్యులకు సంతాపాన్ని, సానుభూతిని తెలియజేయడం జరిగింది. ఈ నివేదిక కాలంలో మరణించిన శ్రీమతి చిక్కం సూర్యావతి, శ్రీ వివి సుబ్బారావు, శ్రీ సంగీతం వీరవెంకట సత్యనారాయణ, శ్రీ పెచ్చెటి శోభనాద్రీశ్వరరావు, శ్రీ ఇరుకువజ్జల జగన్నాథ శాస్త్రి, శ్రీ కడలి శివరావు గారులకు సమావేశం నివాళులర్పించింది. మన అసోసియేషన్ సెక్రటరీ శ్రీమతి ఎస్ పద్మావతి గారు ఇటీవల సంస్కార భారతి కోనసీమ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనందుకు సమావేశం అభినందనలు తెలియజేసింది. మార్చి 18వ తేదీన జిల్లా ఎగ్జిక్యూటివ్ తీసుకున్న నిర్ణయాలు, సిసిఎస్ సంస్కరణలు, వాటి ప్రభావం పెన్షనర్స్పై, పెన్షనర్స్కు సంబంధించిన సమస్యలు, మెడికల్ రియంబర్స్మెంట్ సంబంధించిన అంశాలు, పెన్షనర్స్ వరల్డ్ పత్రిక పెరిగిన చందా రేట్లు మొదలగు అంశాలపై కార్యదర్శి తన నివేదికలో సభ్యులకు వివరించడం జరిగింది. ట్రెజరర్ శ్రీ జయంతి సోమేశ్వర శర్మ ఆర్థిక నివేదికను ప్రవేశపెట్టి అసోసియేషన్కు 9 లక్షల రూపాయలు ఎఫ్డీలు ఉన్నాయని, అలాగే 20,000 వరకు నిల్వ ఉందని చెప్పి ప్రకటించారు.
Association adviser Shri TV Sharma STU నుంచి వచ్చి పెన్షనర్స్తో అనేక అంశాలను పంచుకున్న బాధ్యులు శ్రీ దొరబాబు, శ్రీ పల్లంరాజు, శ్రీ సత్యనారాయణ గారులకు అభినందనలు తెలియజేశారు. భవిష్యత్తులో జరగబోయే సమావేశాలకు, మన అసోసియేషన్ సమావేశాలకు ఇతర సంఘాలను కూడా ఆహ్వానించి ఇదే విధంగా పెన్షనర్స్తో అవినాభావ సంబంధాన్ని పెంచుకోవడం కోసం వారు తెలియజేయడం జరిగింది. స్వర్గీయ తిరుమల శెట్టి గోపాలకృష్ణ గారికి వరుసకు కుమారుడైన మన అసోసియేషన్ సీనియర్ సభ్యులు శ్రీ కలిగినీడి ఉదయ భాస్కర్ గారు గోపాలకృష్ణ గారి గురించి, ఆ గోపాలకృష్ణ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ చేసిన సేవలను మననం చేశారు. వారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్కు 2 ప్లాట్స్ సమకూర్చుకోవడం జరిగిందని, పెన్షన్కు సంబంధించిన పలు సమస్యలపై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన అవిశ్రాంత పోరాటం చేశారని గుర్తు చేశారు. వివిధ ముఖ్యమంత్రులతో ఆయనకు చక్కటి అనుబంధం ఉండేదని, 86 సంవత్సరాల సంపూర్ణ జీవితాన్ని గడిపి నేడు ఆయన ఆకస్మికంగా మరణించడం చాలా బాధాకరంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గోపాలకృష్ణమూర్తి గారి భార్య సెక్రటేరియట్ ఉద్యోగిగా మంచి పేరు సంపాదించిన వ్యక్తి అని, ఆ దంపతులకు ఒక కుమారుడు శ్రీధర్, ఒక కుమార్తె శ్రీదేవి ఉన్నారని, వీరంతా ఉమ్మడి కుటుంబంగా హైదరాబాదులో శ్రీపురంలో కాలనీలో నివాసం ఉంటున్నారని తెలియజేసి ఆయన ఆకస్మిక మృతికి సంతాపాన్ని ప్రకటించారు. ఈ సమావేశం పెన్షనర్స్కు సంబంధించిన పలు అంశాలపై తీర్మానాలను తయారు చేయటం జరిగింది. శ్రీ జి గోవిందరాజు గారు ప్రవేశపెట్టిన తీర్మానాలను సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ సమావేశపు చెందినటువంటి చిత్రమాలికను వివిధ వ్యక్తులు మాట్లాడిన వీడియోల సమాహారాన్ని మీ ముందుంచుతున్నాను, చూడవలసిందిగా కోరుతూ మిత్రులారా, KKV Naidu సమాచార స్రవంతి యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, ఆపై షేర్ చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈనాటి ఈ సమాచార స్రవంతిలో మన అసోసియేషన్లో మాట్లాడిన వివిధ వక్తల యొక్క ఉపన్యాసాలను, మన పెన్షనర్స్ ఉద్దేశించి వారు మాట్లాడినటువంటి పలు అంశాలను మీరు చూడవలసిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు. జై హింద్.
ఒక పెద్ద ఉద్యమం చేసాం. పిఆర్సీ సంబంధించి సార్ చెప్పారు. పిఆర్సీ మన చరిత్రలో ఎప్పుడు కూడా అంత రివర్స్ పిఆర్సీ, ఈ ప్రభుత్వం రివర్స్ పిఆర్సీ తీసుకొచ్చింది. తీసుకొచ్చిన సందర్భంలో అప్పుడు ప్రభుత్వం అందరినీ బలవంతంగా జేఏసీ సంఘాలుగా 4 సంఘాలు ఉన్న సందర్భంలో 4 జేఏసీని బలవంతంగా ఒప్పించి బలవంతంగా సంతకాలు పెట్టి బయటకు వచ్చిన సందర్భంలో ఉపాధ్యాయ సంఘాల ఫ్యాప్టోగానే మొట్టమొదటిగా ఉద్యమానికి వెళ్ళడం జరిగింది. మిత్రులారా, అందరూ గమనించాలి. జనవరి పండగ భోగి మంటల్లో ఆ జీవో ప్రతులు దగ్ధం చేయడం మొదలుపెట్టి జనవరి 21వ తేదీన జిల్లా కలెక్టరేట్ల యొక్క దాని వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది ఫ్యాప్టో ఆధ్వర్యంలో. అప్పుడు వచ్చినటువంటి ఉద్యమం యొక్క స్ఫూర్తికి అప్పుడున్న ఉద్యోగ సంఘాలన్నీ కూడా కలిసి వచ్చి మళ్ళీ జేఏసీగా ఏర్పడి ఉవ్వెత్తున ఇంచుమించు మనం సమ్మెకి వెళ్ళే పరిస్థితి వచ్చే సందర్భం కూడా వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ జేఏసీ నాయకత్వం మోసం చేసి మనల్ని.
చాలా మా కుటుంబంలోకి వచ్చినట్టుగానే ఉంది తప్ప వేరే ఎక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నట్టుగా మాత్రం లేదు. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈ పెన్షనర్స్ భవనాన్ని అయ్యగారు వెంకటరావు గారు ఆధ్వర్యంలో అనుకుంటారు ఏమండి, అయ్యగారు వెంకటరావు గారు మరి అప్పుడు బాలయోగి గారు స్పీకర్గా ఉండగా చాలా చక్కగా దీన్ని కట్టించడం, తదుపరి చాలా మార్పులు చెందినప్పటికీ మరి KKV Naidu గారు అంటే ఆయన పేరు చెప్తున్నానని చెప్పి దయచేసి ఎవరు మరో రకంగా అనకండి. మీ అందరి యొక్క సహాయ సహకారాలతోటి ఆయన యొక్క మార్గదర్శకత్వంలో, ఆయన దిశానిర్దేశంలో మరి భవనాన్ని చాలా సుందరంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి KKV Naidu గారు. మీ అందరూ కాబట్టి మరి నాయుడు గారు చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు దీన్ని. మేము STU సంఘంగా 78 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి దానికి కొర్రే ఏదో కొర్ర వేయడం, దాన్ని వెనక్కి పంపించేయడం, మళ్ళీ దాన్ని రిజర్వ్ చేసి ముందుకు పంపుదామంటే అది వెళ్ళలేనటువంటి పరిస్థితి. రకరకాల సమస్యలతో మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం కళ్ళు తెరిచి అందరికీ కూడా ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, పెన్షనర్స్ కానీ అందరికీ కనుక మనకి రావాల్సినటువంటి ఎప్పుడు మనకు ఒకటి అడుగుదాం, ఒక మంచి కార్యక్రమం, దానికి కూడా మనం అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఎవరు కూడా పెన్షనర్స్ ఎవరు కూడా నాకు తెలుసుండి ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రారని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే కనీసం ఒక 60,000 ఉన్నా 12 పెన్షన్ మనకి 1,00,000 రూపాయలు ఉన్నా 12 లక్షలు.
అనుకుంటారు. ఆయన బ్రాహ్మణ టైపులో ఉంటారన్నమాట. ఆయన గోపాలకృష్ణ గారు మన యూనియన్ జనరల్ బాడీ మీటింగ్కి 2-3 సార్లు ఇక్కడ రావడం జరిగింది. మా ఇంటికి భోజనానికి రమ్మంటే, ఒరే రానురా, నేను ఎప్పుడు తినేదే కదా మా ఇంట్లో భోజనం, ఇలా అయ్యగారు వెంకటరావు గారి ఇంట్లో పనసపూర పొట్టుతోటి అన్నం పెడతారు ఆయన, అక్కడ తింటాను అన్నటువంటి వ్యక్తి ఆయన. అంత మంచితనంతో ఆయన స్టేట్ యూనియన్ని, అంటే ఆంధ్ర తెలంగాణ టైంలో యూనియన్గా ఉంటూ ప్రెసిడెంట్గా ఉంటూ ఎన్నో ఇబ్బందులు పడిన వ్యక్తి కూడా ఆయన. ఆయన్ని గడ్డి అన్నారం కేసులో, అంటే మచిలీపట్నంలో ఉంది గడ్డి అన్నారం కేసు అని, ఆ కేసులో ఆయన ఇరికించి, అంటే యూనియన్లు పోరాటాలు చెప్తాను, ఒక యూనియన్ ఒక యూనియన్, ఈ యూనియన్ దెబ్బతీయాలని నాడు, ఆ యూనియన్ దెబ్బతీయాలని ఈడు. ఆ సమయంలో ఇతన్ని సస్పెండ్ చేసే ఫైలు అప్పుడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి, ఆ ఫైల్ ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళితే ఈయన ఏం చేశాడంటే వాళ్ళ అన్నగారి దగ్గరికి వెళ్ళాడు. బలరామూర్తి నాయుడు అని ఆయన ఎన్టీ రామారావు గారు లయోలా కాలేజీలో ఒక బెంచి, అటువంటిది స్నేహంగా ఉంటున్నాడు కాబట్టి ఈయన వాళ్ళ అన్నగారి దగ్గరికి వెళ్ళి ఇటువంటి పరిస్థితిలో నేను నీ దగ్గరికి వచ్చాను, నువ్వు ఎన్టీ రామారావు స్నేహితుడు కాబట్టి ఆ కార్యక్రమాన్ని కొంచెం నాకు అనుకూలంగా చేయాలి, నాకు యూనియన్ పరంగా నన్ను దెబ్బ కొట్టాలనే ఐడియాతో నన్ను సస్పెండ్ చేయటానికి ఈ విధంగా చేశాడు, నేనేమి తప్పు చేయలేదంటే అప్పుడు వాళ్ళ అన్నగారు బలరామూర్తి నాయుడు అని ఆయన మద్రాసులో ఉంటాడు. ఆయన హైదరాబాద్ వచ్చి visiting hours, CM visiting hours 10 గంటల నుంచి 11 గంటలుగా ఆ అవర్లో నువ్వు గ్యారేజ్లో నుంచున్నాడంట. ఎన్టీ రామారావు కారు దిగి ముఖ్యమంత్రి వెళ్ళిపోతూ ఈ స్నేహితుని చూసి ఆగి, ఒరే బలరామూర్తి నాయుడు ఎలా ఇక్కడ ఇంటికెళ్ళమరా అని చెప్పి కౌగులించుకుని లోపల తీసుకెళ్ళి, అసలు ఎందుకు వచ్చావు నువ్వు నా దగ్గరికి, ఇన్నాళ్ళు ఏమైపోయావు, ఏంటి పని అని అడిగితే ఈ తమ్ముడి గురించి, అంటే ఈ గోపాలకృష్ణ గారి గురించి చెప్పాడంటే ఇలాగా. వెంటనే ఫైల్ తెప్పించి ఆ సస్పెండ్ ఆర్డర్ని క్యాన్సిల్ చేసి ఆ పోస్ట్ ఆ మొత్తం ఆయనే కాదు అటువంటి నలుగురు కూడా ఈయన వల్ల సేవ్ అయ్యి ఆ ఫైల్ క్లోజ్ చేయటం ఆ నిమిషంలో చేశాడు మన ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి. నా స్నేహానికి అంత విలువ ఇచ్చాడు ముఖ్యమంత్రిగా ఉండి అని వీళ్ళ అన్నగారు ఈయన్ని కాపాడాడు. ఆయన ఈ గోపాలకృష్ణ గారుకి ఇద్దరు అబ్బాయి అమ్మాయి. అబ్బాయిని పెళ్లి సంబంధం ఈ సైడ్ చేయాలనే ప్రయత్నంలో చూశాడు కాబట్టి ఇంకా కుదరలేదు. ఒక భార్య ఉంది, భార్య కూడా సెక్రటరియట్లో హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేది. నాకు ఉద్యోగం ఇచ్చినటువంటి వ్యక్తి గోపాలకృష్ణ గారే. అలాగే మా తమ్ముడు కూడా ఎఫ్సిఐలో క్యాషియర్గా పోస్టింగ్ ఇప్పించిన అతను కూడా ఈ గోపాలకృష్ణ గారే. అయితే అయ్యగారు వెంకటరావు గారికి గోపాలకృష్ణ గారికి ఉన్నటువంటి బంధం, మన యూనియన్కి ఉన్న బంధం చెప్పలేనిది.
అటువంటి వ్యక్తి చనిపోవటం నేను మా కుటుంబం అంతా బాధపడుతుంది. మేము లాస్ట్ కార్యక్రమానికి వెళ్ళాలనుకుంటున్నాం. అంటే తెల్లగట్ల పోవటం, ఆయన తీసుకెళ్ళిపోయారని మా సిస్టర్స్ వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు అటెండ్ అయ్యారు, కానీ మేము అటెండ్ అవ్వలేదు. మేము లాస్ట్ కార్యక్రమానికి అటెండ్ అవుతామని చెప్తున్నాం. అయితే గోపాలకృష్ణ గారి గురించి నేను ఎందుకు చెప్తున్నా అంటే, మన యూనియన్కి వారికి, వెంకట్రావు గారికి ఆయనకి ఉన్నటువంటి బంధం గురించి ఇక్కడికి 3 సార్లు వచ్చాడు కాబట్టి ఆయన గురించి నేను ప్రగాఢంగా ఈ విషయం చెప్పడం జరుగుతుంది. చాలా చాలా బాధపడుతూ నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.